హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మా పిల్లల్ని ఇద్దరిని కూడా బయటికి తీసుకువెళ్ళి చాలా రోజులు అయిపోయిందనమాట. వాళ్ళు ఇంట్లో ఉండి చాలా బోర్గా ఫీల్ అయిపోతున్నారు. అందుకని చెప్పేసి వాళ్ళకి కాసేపు ఈవినింగ్ టైమ్ ఆడుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి వాళ్ళకి మేమైతే ఎగ్జిబిషన్ తీసుకెళ్దామని చెప్పేసి అనుకున్నాము. అందుకని చెప్పేసి ఇక్కడ మేమైతే స్టార్ట్ అయిపోయాము ఎగ్జిబిషన్కి వెళ్ళడానికైతే. లాస్ట్ టైం వెళ్ళింది నేను నాని మాత్రమే వెళ్ళొచ్చాము. అదైతే పిల్లల్ని తీసుకెళ్ళలేదు. అసలు ఎక్స్పెక్ట్ చేయకుండా అయితే వెళ్ళాము. కానీ ఇప్పుడైతే అనుకొని ఇంకా మేము నలుగురం అంతా కూడా బండి మీదే వెళ్తున్నాము. ఈ ఎగ్జిబిషన్ అడ్రస్ ఎక్కడ అంటే విజయవాడ పున్నమి ఘాట్ దగ్గర అండి. విజయవాడలో ఉన్న బెంగళూరు ప్యాలెస్ మరియు చంద్రయాన్ ఎగ్జిబిషన్ అండి. మేమైతే ఇదే ఫస్ట్ టైం అండి ఇక్కడ ఎగ్జిబిషన్కి వెళ్ళడం. ఇప్పుడు దాకా ఈ ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళలేదు. ఎలా ఉందో చూద్దామైతే. ముందైతే మేము లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ బండి పార్కింగ్ ఇక్కడే పెట్టేస్తున్నాం అనమాట. ఎందుకంటే అటు సైడ్ వెళ్ళేసరికి ఇంకా రష్ రష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మేమైతే ఇక్కడే పెట్టేసి కొంచెం దూరం నడుచుకుంటా వెళ్ళాలి. ఈరోజు మా సనా అయితే మంచి ట్రెడిషనల్ డ్రెస్లో అయితే వచ్చేసింది. ఈసారి కూడా సల్లూన్ అయితే లాస్ట్లో మిస్ చేసేవాళ్ళము, కానీ తనైతే ఈసారి తప్పకుండా వచ్చేసాడు, మిస్ అవ్వలేదన్నమాట. ఏడ్ చేశాడు బాగా, నేను వచ్చేస్తానని చెప్పేసి. ఎందుకంటే లాస్ట్ టైం నేను అప్లోడ్ చేసిన వీడియో చూసేసాడు, అందుకని చెప్పేసి ఈసారి కూడా తీసుకొచ్చాము. ఇక్కడ టికెట్స్ దగ్గర అయితే సిక్స్టీ రూపీస్ అంట. త్రీ ఇయర్స్ లోపు పిల్లలకైతే టికెట్స్ అవసరం లేదంట. ఇంకా త్రీ ఇయర్స్ దాటితే పిల్లలకి కూడా సిక్స్టీ రూపీస్, ఇంకా పెద్ద వాళ్ళకి కూడా సిక్స్టీ రూపీసే. మేమైతే నలుగురం తీసుకున్నామన్నమాట. మాకైతే టికెట్స్కి ఇక్కడ టూ ఫార్టీ రూపీస్ అయ్యాయండి నలుగురికి. ఇక్కడ బయట వచ్చేసరికి వాటర్ది బాగా పెట్టారు కదా, ఇంకా లోపల కూడా ఉన్నట్టుంది నాకు తెలిసి. ఇక్కడైతే మా సనా కొన్ని ఫొటోస్ అయితే దిగింది. ఇంకా సనా, నాని, సయాన్ అయితే లోపలికైతే వెళ్ళిపోతున్నారు. నేను వెనకాల వీడియో షూట్ చేసుకుంటా వస్తున్నాను అనమాట. నార్మల్ డేస్లో ఇంత రష్ ఉండదు అనుకుంటా నాకు తెలిసి. ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి రష్ అయితే ఎక్కువగా ఉంది, మామూలుగా లేదు. లోపలైతే ఇంకా చాలా ఉంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. లాస్ట్లో అయితే వీడియో ఇంకా చాలా బాగుంటుంది. మా పిల్లలు నాని అయితే బాగా ఎంజాయ్ చేశారనమాట, ఫుల్గా, మామూలుగా కాదు అసలు. ఎప్పుడు ఎగ్జిబిషన్కి వెళ్ళినా సరే నేను మా పాప అయితే తప్పకుండా జ్యువెలరీ లేకపోతే ఇలాంటి బ్యాంగిల్స్, బ్యాగ్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ చూసుకుంటా వెళ్తాము. చాలా టైం పట్టేస్తుంది. ఈసారి అయితే అవేం చూడలేదు అసలు, డైరెక్ట్గానే ఇంకా జైంట్ వీల్ దగ్గరికి అన్నీ వెళ్ళిపోయాం మేము. ఎందుకంటే మేము ఎప్పుడు ఎక్కడికి వచ్చినా సరే మాకు బాగా లేట్ అయిపోతుంది అనమాట. ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మాకు లేట్ అయిపోతుంది. ఇక్కడైతే చంద్రయాన్కి సంబంధించినవి కొన్ని థింగ్స్ అయితే పెట్టారనమాట. ఎందుకంటే అవి ఎలా ఉంటాయో ఏంటో అనేది పిల్లలకి వాళ్ళందరికీ తెలియదు కాబట్టి ఇలా కొన్ని ఆర్టిఫిషియల్గా అనేది వాళ్ళు పెట్టారు. చూడ్డానికి చాలా బాగుంది.
ఇంకా ఇక్కడ పిల్లలైనా సరే పెద్ద పెద్దలైనా సరే ఫొటోస్ దిగడానికైతే మంచిగా ఉంది. ఇంకా మేము చాలా ఫొటోస్ అయితే మిస్ అయిపోయాము, లేట్ అయిపోతుంది కాబట్టి. ఇవన్నీ కూడా జ్యువెలరీ స్టాల్స్ అన్నమాట. ఇంకా ప్రైస్ వచ్చేసరికి టెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ టెన్ రూపీస్ నుంచి ఉన్నాయి. మేము ఇంకా అటు సైడ్ అంతగా ఏమీ వెళ్ళలేదండి, లేట్ అయిపోతుంది. అండ్ ఇద్దరు పిల్లల్ని తీసుకుని అవంతా చూసుకొని అంత రష్గా ఉంది కాబట్టి వెళ్ళాలంటే లేట్ అయిపోతుంది కదా, అందుకని. ఇవి ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అన్నమాట. నేను సల్లు ముందు వెళ్తున్నాము, నాని సనా అయితే ఇక్కడ కరెక్ట్గా ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళిద్దరు అయితే మిస్ అయిపోయారనమాట. మేము ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఆగిపోయాము. వీళ్ళిద్దరు ఎక్కడ అని ఎత్తుక్కుంటా ఉంటే మళ్ళీ వెనకాల నుంచి బఠానీ చాట్ తింటా వస్తున్నారు వీళ్ళు. నేను ఇంకా వీళ్ళిద్దరు తప్పిపోయారేమో అనుకున్నాము, ఎందుకంటే ముందుకు వెళ్తున్న కొద్దీ ఇంకా రష్ అనేది చాలా ఉందన్నమాట. ఇంకా పిల్లలకి స్కూల్ అండ్ కాలేజెస్ వీళ్ళందరికీ కూడా హాలిడేస్ ఇచ్చేసారు కాబట్టి క్రౌడ్ ఎక్కువ ఉంది బాగా. ఇంకా ఎగ్జిబిషన్ అనేసరికి రకరకాల స్టాల్స్ ఉన్నాయి. ఇవన్నీ టెడ్డీ బేర్స్, అవన్నీ టాయ్ స్టాల్ స్టాల్స్ అన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఇటు సైడ్ అంతా కూడా గేమ్స్ అన్నమాట. మేము ఎటువంటి గేమ్స్ కూడా మేము ఆడలేదు. ఇలాంటి గేమ్స్ మీద నాకైతే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు, కానీ నానికైతే చాలా ఇష్టము. పిల్లలు నాని అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారన్నమాట గేమ్స్ మీద. ఇది వచ్చేసరికి స్నో వాల్ అంట. మీలో ఎంతమంది స్నో వాల్కి వెళ్ళారు? మేమైతే ఒకసారి వెళ్ళాం, చాలా బాగుందన్నమాట. త్వరలో ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ టైం నేను వీడియో తీసినప్పుడు అక్కడ స్మోకింగ్ బిస్కెట్స్ అనేవి ఉన్నాయి కదా, ఇవి వచ్చేసరికి స్మోకింగ్ బాల్స్ అంట. ఫోర్ మాత్రమే ఇచ్చారు, కానీ అంత స్మోక్ కూడా రాలేదన్నమాట. చాలా వేస్ట్ అంటే వేస్ట్. లాస్ట్ టైం అయితే చాలా బెటర్, ఎక్కువ స్మోక్ కూడా వచ్చింది. దీనికి అసలు ఎక్కువ రాలేదన్నమాట. లాస్ట్ టైం నేను నాని ట్రై చేశాము, కానీ పిల్లలు ట్రై చేయలేదు కదా. ఇప్పుడైతే పిల్లలు ఒకసారి ట్రై చేస్తున్నారు, కానీ అంతగా ఏం లేదు. కాస్ట్ అయితే సిక్స్టీ రూపీస్ అంట. కానీ లాస్ట్ టైం మేము వెళ్ళిన ఎగ్జిబిషన్కి ఈ ఎగ్జిబిషన్కి పోలిస్తే అక్కడికన్నా ఇక్కడ ఒక టెన్ రూపీస్ ప్రతి దాని మీద సరే టెన్ రూపీస్ ఎక్కువగానే ఉంది, కానీ తక్కువ లేదన్నమాట. అక్కడ ప్రతిదీ ఫిఫ్టీ రూపీస్ ఫార్టీ అలా ఉంది, కానీ ఇక్కడ ఏదైనా సరే సిక్స్టీ ఎబవ్నే ఉంది, కానీ సిక్స్టీ తక్కువ అసలు ఏది కూడా లేదు. ఇంకా మా వాళ్ళు తినేసరికి ఉన్న వస్తున్న కొంచెం పొగ కొంచెం పొగ వెళ్ళిపోతుంది. వాళ్ళకైతే తినడం సరిగ్గా రాదు కదా, చిన్నపిల్లలు కదా, సో దానివల్ల చాలా లేట్గా తింటున్నారు. ఇంకా అదంతా అయిపోయాక ఎక్కడైతే వచ్చేసామో, ఇంకా ఈ సనా ఇదంతా జంపింగ్ చేస్తానని చెప్పింది. కాకపోతే తను వేసుకున్న డ్రెస్కి తను జంప్ చేయలేదు, అందుకని చెప్పేసి మేమైతే వద్దు అని అన్నాము సనాని.
ఇలా చూసుకుంటూ పోతే ఇంకా చాలా స్టాల్స్ ఉన్నాయన్నమాట. మేమైతే అన్ని స్టాల్స్ దగ్గర ఆగలేదు. ఐస్ గోలా అని ఉంది చూడండి ఇక్కడ. కలర్ ఐస్ అంటే నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. లాస్ట్ టైం నేను నానినే మాట్లాడుకున్నాము ఈ ఐస్ ఉంటుందేమో అని చెప్పేసి, కానీ ఎక్స్పెక్ట్ చేయకుండా ఇక్కడైతే ఉంది ఆ స్టాల్. ఇంకా మేము నలుగురం కూడా ఐస్ తీసేసుకున్నాం ఇక్కడ. ఈ ఐస్ ఒకటి వచ్చేసరికి థర్టీ రూపీస్ అండి. నేనైతే నేను నాని ఆరెంజ్ తీసుకున్నాను. ఇంకా పిల్లలిద్దరికీ కూడా చాక్లెట్ ఫ్లేవర్ తీసేసుకున్నాము. ఐస్ ఒక్కటే థర్టీ రూపీస్ ఉంది, మిగతావన్నీ కూడా ఎక్కువ కాస్ట్గానే ఉంది. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న ట్రైన్ ఎక్కుదామని చెప్పేసి అనుకున్నాము, కానీ సయాన్ అయితే ఆ ట్రైన్ పక్కనున్న వాటర్ది చూశాడు. ఆ చిన్న బోటింగ్లా ఉంది కదా అది, అది సనా సయాన్ ఇద్దరు ఎక్కుతానని చెప్పారు. కానీ సనా డ్రెస్కి అసలు కుదరదని చెప్పేసి మేము అయితే సనాన్ వద్దు అని చెప్పాము. ఇంకా సయాన్ అయితే అసలు ఆగట్లేదనమాట. సయాన్ అయితే ఎక్కించాము ఇక్కడ. ఇది కూడా దీనికి టికెట్ వచ్చేసరికి సిక్స్టీ రూపీస్ అంట. ఇంకా వాళ్ళు లోపలికి కూడా అలౌ చేయనివ్వట్లేదంట, బాబునొక్కటే పంపించమని చెప్పి అడిగారు అక్కడ. ఇంకా పేరెంట్స్ ఇంకా ఎవరన్నా వచ్చినా బయటే నుంచి వాళ్ళు తప్పితే వాళ్ళు పంపిస్తే బాబునే పంపిస్తారంట. ఇంకా సయాన్ అయితే కూర్చున్నాడు, ఎక్కడ ఆగట్లేదు కాబట్టి. ఇది సయాన్ ఎక్కడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. నార్మల్గా ఎప్పుడు వెళ్ళినా సరే మేము ఉంటాం కాబట్టి అంత ఏమీ భయపడడు. కానీ ఇక్కడ ఓన్లీ చిన్నపిల్లలకి ఉంది మా ఉంది కానీ తిను మాత్రమే వెళ్ళాడు, సనా అయితే వెళ్ళలేదు. ఇంకా మేము దూరం నుంచే చూస్తూ ఉన్నాము. ఈ వీడియో కూడా నేను ఇక్కడ బాగా జూమ్ చేసి తీసాను అనమాట. ఇంకా మా వాడు ఇక్కడిక్కడే తిరుగుతున్నాడు అనమాట. పిల్లలందరూ అటు సైడ్ వెళ్ళి ఆడుకుంటుంటే తిను మాత్రం ఇక్కడిక్కడే వేస్తున్నాడు. ఇక్కడ వాటర్ బోటింగ్ దగ్గరే మాకు టైం అయితే ఒక ఫార్టీ మినిట్స్ దాకా పట్టిందనమాట. ఎందుకంటే అంత రష్గా ఉంది, చాలా రష్గా ఉందన్నమాట. క్యూ లైన్లో నుంచొని మరీ టికెట్స్ తీసుకొచ్చి ఇక్కడ నుంచున్నాము. ఇంకా వెళ్ళిపోదామని చెప్పి టికెట్ తీసుకున్నా సరే వెళ్ళిపోదాం అనుకున్నాము, కానీ సయాన్ అయితే ఇంకా అదే ఎక్కుతానని చెప్పి అన్నాడు. అందుకోసం అని చెప్పేసి ఫార్టీ మినిట్స్ నుంచొని క్యూ లైన్లో వచ్చామన్నమాట. అంత రష్గా ఉంది. ఇంకా ఇక్కడైతే నాని గొడవ కూడా పడ్డాడనమాట, ఎందుకంటే వాళ్ళ పిల్లల్ని ఒకటే పంపించమంటున్నారు అందుకని. ఇక్కడ చూసారా మెహందీ, రెండు చేతులు కూడా లేవు, చాలా గ్రేట్ కదా ఇలా మెహందీ వేయడం అంటే. నార్మల్గా మనమైతే వేస్తాము, కానీ ఇలా అసలు చేతులు లేకుండా వేయడం అంటే ఎంత గ్రేట్ అంటే నాకు నిజంగా అనిపించింది చాలా గ్రేట్ అని చెప్పేసి. నేను వేయించుకునేదాన్ని, వేయించుకోవాలనిపించింది. కాకపోతే నా రెండు చేతులకు ఆల్రెడీ నేను కోన్ గోరింటాకు పెట్టేసుకున్నాను, ఖాళీ లేదు. పాప చేతులకు కూడా ఉన్నాయి, లేకపోతే నేను తప్పకుండా గోరింటాకు పెట్టుకునేదాన్ని. ఇంకా ఇక్కడైతే మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఒక పెద్ద అప్పడం ఉంటే ఇదైతే కంపల్సరీగా తింటామన్నమాట. ఇంకా ఇక్కడైతే అప్పడం అయితే మేము తిందామని చెప్పి ఇది కూడా సిక్స్టీ రూపీసే.
లాస్ట్ టైం మేము అక్కడ పెద్ద అప్పడం తినింది, అది ఫిఫ్టీ రూపీస్, కానీ ఇది సిక్స్టీ రూపీస్. కాకపోతే ఇది అంత ఇదిగా ఏమీ లేదు టేస్ట్గా, అదైతే బాగుంది మేము తిన్నది లాస్ట్ టైం. ఇది అంతగా ఏమీ అనిపించలేదు నాకైతే. ఇంకా మా వాళ్ళైతే సగం తిని సగం కిందే పడేస్తున్నారు, చిన్న పిల్లలు కదా, సో దానికోసం అని చెప్పేసి ఇంకా లాస్ట్లో నాని అంతా తినిపించాడు. ఇంకా ఇదంతా తినేసాక ఇక్కడైతే జైంట్ వీల్ ఎక్కుదామని చెప్పేసి సయాన్ సనా అన్నారు. నేనైతే అసలు ఇప్పుడు దాకా ఎక్కలేదన్నమాట, ఎందుకంటే అది పెద్దది చూస్తుంటేనే నాకు కళ్ళు తిరిగిపోయి భయం వేస్తుంది. కానీ వీళ్ళకి బాగా ఇష్టం అన్నమాట, ఎప్పుడు ఎక్కినా సరే సరే మీ ముగ్గురు ఎక్కుదా వెళ్ళండి అంటే వాళ్ళిద్దరు లేదు నువ్వు ఒక్కదానివే ఉంటావు కాబట్టి సో నువ్వు వచ్చే అని చెప్పారు. ఇంకా తప్పదనమాట, వాళ్ళ కోసం నేను వెళ్ళాల్సిందే. కాకపోతే అక్కడ సయాన్కి టికెట్ తీసుకోలేదు, నేను నాని సనా మాత్రమే తీసుకున్నాము. ఒకళ్ళకి వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్. ఇంకా వాళ్ళ కోసం తప్పదు కదా అని చెప్పేసి భయం భయంతో నేనైతే వెళ్తున్నాను. కానీ వాళ్ళు చూసారా ఎంత హ్యాపీగా వెళ్తున్నారో, ముగ్గురు నవ్వుతున్నారు నన్ను చూసి. ఇంకా పైకి వెళ్ళాక ఉంటుంది అని చెప్పేసి నాకైతే భయం వేస్తానే ఉందన్నమాట. ఇక్కడ ఈ జైంట్ వీల్ దగ్గర కూడా బాగా రష్ అయితే చాలా ఎక్కువగా ఉండు ఉండింది. ఇంకా మా వాడైతే అసలు ఎక్కడ ఆగట్లేదు అన్నమాట, ఎందుకంటే ఇదే ఫస్ట్ టైము, నేను ఫస్ట్ టైం, ఇంకా సనా సయాన్ కూడా ఫస్ట్ టైం ఇది ఎక్కడము. ఇంకా నాని అయితే చాలాసార్లు ఎక్కాడు. ఇంకా మా పాప అయితే ఇక్కడ డ్యాన్స్ కూడా వేసేస్తుంది అన్నమాట, ఎక్కడ ఆగకుండా సనా అయితే. నాకైతే మామూలుగా లేదు, బాగా భయం వేస్తుంది. కానీ వీళ్ళైతే నన్ను చూసి నవ్వుతున్నారనమాట, నువ్వు భయపెట్టడం ఏంటి మేము వెళ్తుంటే చిన్నపిల్లలు కదా అని చెప్పేసి. సర్లే నేను ఒకసారి వీళ్ళ కోసం ఎక్కుదామని చెప్పేసి నేను వచ్చాను ఇక్కడికి. మా సనా అయితే ఇంకా నేనైతే లూజ్ హెయిర్ వేసుకొచ్చాను. సో సనా లాస్ట్ టైం ఒక వీడియో వచ్చిందనమాట, ఆ వీడియో చూసింది. అక్కడ ఏంటంటే ఇలానే జైంట్ వీల్ ఎక్కింది ఎవరో ఒక అమ్మాయి, లూజ్ హెయిర్ వేసుకొచ్చింది కాబట్టి ఫ్రీ హెయిర్, అది హెయిర్ అంతా వచ్చేసరికి జైంట్ వీల్లో ఇరుక్కుపోయింది. అది తీయడానికి చాలా టైం పట్టింది అండ్ చాలా వాళ్ళకి ఇబ్బంది కూడా అనిపించింది అనమాట. అందుకని చెప్పేసి నువ్వు లూజ్ హెయిర్ వేసుకొచ్చావు కదా, అది ఫ్రంట్కి వేసుకొని గట్టిగా పట్టేసుకో నువ్వు అని చెప్పేసి సనా అంటే నేను సనా చెప్పినట్టుగానే గట్టిగా వేసుకుని అలానే పట్టుకొని కూర్చున్నాను బాగా. ఇంకా ఇక్కడ సయాన్ నాని అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారనమాట. సయాన్ అస్సలు భయపడలేదు, కానీ నాకు భయం అని చెప్పేసి నేను అనుకున్నాను, కానీ నాకంటే ఎక్కువ రెట్లు సనా బాగా భయపడింది అనమాట. పెద్ద పెద్దగా అరిచేసింది, ఆపండి ఆపండి అని చెప్పేసి. నేను అరుస్తానేమో అన్న నేను అనుకున్నాను, కాకపోతే నాకన్నా గట్టిగా అరిచేసింది అనమాట. అంత భయం, ఎంత డేర్గా ఎక్కింది సనా, కానీ ఎక్కాక అంత భయపడింది అనమాట. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు సనా అంతగా భయపడుతుంది అని. ఇంకా అంతా అయిపోయింది, మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంటికి వెళ్ళేసరికి టెన్ థర్టీ అయిపోయింది. వెళ్తా వెళ్తా ఇక్కడ కనిపించింది, ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ అనమాట. చాలా బాగా చేశారు కదా, ఎంత లైటింగ్స్ అదంతా కూడా. ఇది లోపలికైతే ఎలౌన్ చేయనివ్వట్లేదు. ఒకవేళ అలౌన్ చేయనిస్తే నేనైతే తప్పకుండా మీకోసం అనేది వీడియో అనేది తీసి అప్లోడ్ చేస్తాను.
ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ సపోర్ట్ చేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. Thank you for watching. Bye.